Welcome to Aakeru News. ఇది పచ్చని పల్లెటూరు, పాడి పంటలతో విలసిల్లిన గ్రామం. అంతేకాదు, ఒకప్పుడు సాహితీ పరిమళ వెదజల్లిన ప్రాంతం. కాళోజీ సోదరులు, వానమామలై వరదాచార్యులు, ఆచార్య బిరుదురాజు రామరాజు లాంటి ఎందరో సాహితీ మూర్తులు నడయాడిన నేల ఇది. ఆధ్యాత్మిక చింతనకు కేరాఫ్ మడికొండ. దక్షిణ కాశీగా పిలువబడే మెట్టు రామలింగేశ్వర స్వామి ఆలయము ఇక్కడే ఉంది. ఇదంతా గత వైభవం. మరి ఇప్పుడు దుర్గంధం, దుర్వాసనలకు కేరాఫ్గా మడికొండ మారింది. మునికొండ, మణికొండ అన్న చారిత్రక ప్రాధాన్యమున్న మడికొండ నేడు ఒక చెత్త కొండగా మారిపోయింది. మడికొండను గుర్తించాలంటే మీకు దృష్టి జ్ఞానం లేకపోయినా పర్వాలేదు, కానీ మీ ముక్కు పుటాలు సరిగా పనిచేస్తే సరిపోతుంది. కాలుష్య కాసారంగా మారిన madikonda dumping yard వల్ల మడికొండ గ్రామ ప్రజలు, మడికొండ పరిసర గ్రామాల ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపై aakeru news special focus.
ఎవ్వరు వచ్చినా, ఏ ఎమ్మెల్యే వచ్చినా, ఏ ఎవ్వరు వచ్చినా కానీ తీసేపిస్తాం తీసేపిస్తాం అన్నారు. ఏది తీసేపియలే. మేము రోగాలతోటి ఇట్లనే ఉన్నాం. మా ఊర్లకు సంబంధాలు కూడా వచ్చుడు కష్టం ఉన్నది.
దాని ద్వారా ఏమవుతుంది, ఆ పొగ ఆ డంపి యాంగిల్లో కూడా ఏమేమి వేస్తారు, చెత్త చెదారము, చచ్చిపోయిన గొర్రెలు బర్రెలు అన్నీ ప్రతీది తీసుకొచ్చి అందులో వేసి, మళ్ళీ రాత్రిపూట టైర్లు వైర్లు అన్నీ ప్రతీది అందులో వేసి అవి కాల్చినప్పుడు ఆ వచ్చే ఆ పొగ ప్రతిరోజు అండి మాకు 6, 6:30 అయిందంటే ఇంట్లోకి వెళ్ళాలంటే భయం.
ఇక్కడ చిన్న చిన్న పొలగాళ్ళకైనా పెద్దోళ్ళకి కానీ రోగాలు, నొప్పులు, డంపులు, ఈ నీళ్ళు చెర్ర నీళ్ళు తాగుతుంటే పొలాలు రోగాలు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి.
పొగ వస్తుంది, ఊరు మొత్తం 5 అయిందంటే మొత్తం ఊరంతా నిండుతుంది. సాయంత్రం నిండుతుంది ఎక్కువ. గాడుపు వచ్చినప్పుడు బాగా నిండుతుంది. గాడుపు అటు పెడుతున్నా రాంపూర్ పోతుంది, ఇటు పెడుతున్నా మడికొండ వస్తుంది. ఎప్పటికత్తనే ఉంటుంది. ఇలా ఒక్కరోజు అన్న ముచ్చట కాదు. ఈడ తాడి చెట్లు ఉన్నాయి. ఆ పొగ కాల్చాక ఏమవుతుందంటే గుళ్ళు వెళ్తలేవు, తాళ్ళు వట్టిగానే నిలబడిపోతున్నాయి.
గ్రేటర్ warangal పరిధిలోని 66 డివిజన్లకు సంబంధించిన చెత్తను సేకరించి మడికొండ శివార్లో ఏర్పాటు చేసిన డంపింగ్ యార్డ్లో నిల్వ చేస్తారు. ప్రతిరోజు ఏకంగా ఇక్కడికి 350 నుంచి 400 మెట్రిక్ టన్నుల చెత్త ఈ డంపింగ్ యార్డ్లో నిల్వ చేస్తారు. ఇక్కడి నీరు కలుషితం, భూగర్భ జలాలు కలుషితం, చివరికి మనిషి జీవించేందుకు పీల్చుకునే గాలి సైతం కలుషితం.
ఈ dumping yard వివిధ నగరాల నుండి, సిటీ నుంచి ఈ హాస్పిటల్ల చెత్త, వివిధ మున్సిపాలిటీ హాస్పిటల్, హోటళ్ళ గురించి ఇవి అన్నీ విపరీతమైన బర్రెలు, దుడ్డెలు, ఇవన్నీ విపరీతమైన చెత్త స్మెల్లు, కుక్కలు, నక్కలు ప్రతి ఒక్కటి తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు. జంట నగరాల ఈ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న డివిజన్ల పరిస్థితి అంతా ఇక్కడ ఇస్తున్నారు.
ఈ మడికొండ డంపింగ్ వల్ల ప్రజలు ఎంతోమంది ఇబ్బందులు పడుతున్నారు శ్వాసకోశ బాధలతోటి. మడికొండ ఒక్కటే కాదు, మడికొండకు ఆనుకొని ఉన్న 8 గ్రామాల ప్రజలు కూడా శ్వాసకోశ బాధల వల్ల చాలా ఇబ్బందులు పడి గురవుతున్నారు. 70 ఏళ్ళు 80 ఏళ్ళు బతకవలసిన మనుషులు కూడా ఈ శ్వాసకోశ బాధల వల్ల 40-45 సంవత్సరాలతోటే తన 100 ఏళ్ళ జీవితాన్ని పూర్తి చేసుకుంటున్నారు.
ఆ డంపింగ్ యార్డ్లో ఉన్న కుక్కలు కానీ అవన్నీ ఊర్లోకి వచ్చి, అంటే ఆడ చెత్త అంతా తెచ్చి ఊర్లో వేస్తున్నాయి. ఆ రోగాల వల్ల పెద్దవాళ్ళకి ఆ డంపింగ్ పొగ వల్ల, ఆ రోగాల వల్ల, ఆ డంపింగ్ పొగ వల్ల వచ్చే రోగాలతోటి చాలా సఫర్ అవుతున్నారు ముసలి వాళ్ళు కానీ.
వర్కర్స్, ఆ వర్కర్స్ రాకపోవడానికి గల కారణం డంప్ యార్డ్. డంప్ యార్డ్ ఇక్కడ నుంచి తీసేయబడితే కానీ ఈ పార్కు డెవలప్మెంట్ అనేది జరగదు. అందరితో పాటు మేము కూడా మూసుకొని ఇంటికి వెళ్ళిపోవాల్సిందే.